జరిగింది. అయినా కానీ వాళ్ళందరినీ మేము అధికారులు చెప్పినా, ఉత్తమ్ సార్ చెప్పినా కానీ పట్టించుకోకుండా మమ్మల్ని అందరినీ కూడా మేము పండుకున్న టైం చూసి పర్మిషన్ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది అని చెప్పి నైట్ టైం వచ్చి టవర్ వేస్తారు.
ఆపట్లేదు టవర్ పనులు. మాకు అక్కడి నుంచి పర్మిషన్ వచ్చింది, ఇక్కడ నుంచి పర్మిషన్ వచ్చిందని నైట్ అండి, నైట్ ప్రారంభిస్తారు. ఆ పనుల వరకు నైట్ చేస్తారు. మధ్యాహ్నం డే టైంలో అయితే రావట్లే.
దయచేసి మా ఏరియాలో టవర్ వేయొద్దు.
డే టైంలో ఎక్కడ ఆపుతారు అని డే టైంలో రావట్లే.
డే టైం వస్తే ఆపుతారని చెప్పేసి నైట్ టైం వస్తుర్రు.
నైట్ అయితే వచ్చి ఆ బండ్లు వాటి వస్తువులు మొత్తం తెచ్చి అక్కడ వేసారండి. అదైతే మొదలు పెట్టడానికి వీలు లేదండి. మాకైతే అది వద్దు అంతా.
ఇప్పుడు ఎస్ఐ గారు వచ్చారండి. ఎస్ఐ గారి మీద ఒకటి మేము వాగ్దానం చేస్తున్నాం. మేము ఒక 1 మంత్ బ్యాక్ కమిషనర్ గారు దరఖాస్తు ఇచ్చినాం టవర్ మీద. మొన్న 16వ తారీఖు నాడు గ్రీవెన్స్ కూడా దరఖాస్తు చేయడం జరిగింది కలెక్టర్ గారికి. మరి నిన్న కూడా గ్రీవెన్స్ మేము దరఖాస్తు ఇచ్చిన కలెక్టర్ గారికి. కమిషనర్ గారు ఏమంటారంటే నేను పరిశీలిస్తా అంటుండు. పరిశీలించడం కాదు, ఇక్కడ జీవితాల గురించి పరిశీలిస్తామని చెప్పడం ముందు ఆయన వచ్చి. అయితే మొన్న కమిషనర్ గారు వచ్చిపోయారు, మరి ఏ స్పందన లేదు. టవర్ వేసుకోమని చెప్పారా, వేయొద్దని చెప్పారా? కనీసం గ్రీవెన్స్ ఇప్పుడు పబ్లిక్ హియరింగ్ తీసుకోవాలి కదండి. టవర్ వేసేటప్పుడు ఏది లేకుండా ఎందుకంటే పేపర్ పట్టుకొచ్చి ఇక్కడ అంతా ఎస్సీ కాలనీ, అంతా ఎస్టీ కాలనీ ఉంది.
కనీసం ఇళ్ళ మట్టంలో కూడా చెప్పలేదు వేస్తుర్రని.
పని పోతే తప్ప కుడికెళ్ళే పరిస్థితి ఒకళ్ళకి. వీళ్ళు ఎటువంటి రోగం వచ్చినా గవర్నమెంట్ హాస్పిటల్ తప్ప ప్రైవేట్ హాస్పిటల్ పోలేరు. ఇప్పుడు కరోనా వస్తే ఎంతమంది బలైపోయారు ఆ కరోనాకి. ఇలాంటి వ్యాధులు ఉండబట్టి ఈ కరోనాలు ఇవన్నీ జబ్బుల వల్ల బారిన పడకుండా ఈ టవర్ని నిలిపారని చెప్పి కోరుకుంటున్నాం మేము. దయచేసి మా ప్రాణాలు పోయినా బాగాలేదు, మేము మాత్రం ఖచ్చితంగా టవర్ అయితే ఏనియం. పోలీసులే కాదు ఎవరొచ్చి మేము తినాం. ఇప్పుడైతే ఎస్ఐ గారు మళ్ళీ పోతున్నాం మేము, అంతే.
సరే, ఓకే.